జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో పరిశుద్ధమైనటువంటి వంశములో పుట్టినటువంటి రాముడికి, ఆ రామచంద్రుడిలో ఉండేటటువంటి తేజస్సుకి, ఆ తేజస్సు వాసన సోకితే చాలు, రాముడి వాసన సోకితే చాలు, ఆ రాముడి ప్రతాపపు వాసన సోకితే చాలు, యుద్ధములో ఉదీక్షితుం రావణ నేహయుక్త, నువ్వు కనీసం కళ్ళు కూడా తెరిచి ఆ రాముడిని ఆపాదమస్తకం చూడలేవు, అంత భయపడతావు రావణ, అంత గొప్పవాడు రామచంద్రుడు. ఓ రావణ, అంతటి ప్రకాశము రాముడిలో ఉంది. ఇంకా చెప్తున్నాను విను, రాముడి వైభవాన్ని, రాముడి యొక్క శక్తి సామర్థ్యాలని చెబుతున్నాను, జాగ్రత్తగా విను రావణ. బాగా మదించినటువంటి భయంకరమైనటువంటి కోపముతో తోకను నడుముదాకా సాగదీసి తన వాడి వాడి గోళ్లతో మృగాలను చంపి పదునైనటువంటి కోరలతో భక్షించాలని ఎదురు చూస్తూ ఉండేటటువంటి సింహము, ఆ సింహము పడుకొని ఉంటే ఆ సింహాన్ని లేపటము ఎంత మూర్ఖత్వమో, ఆ రకంగానే యుద్ధరంగములో రాక్షసులను బాణములతో చీల్చి చెండాడుతూ కత్తులతో సంహరించగలిగినటువంటి విదగ్ధ రక్షో మృగహా నృసింహం, రాముడనేటటువంటి సింహము పడుకొని ఉంటే ఆ రాముడనే సింహాన్ని బోధయితుం నయుక్తం, తట్టి లేపటమనేటటువంటిది మూర్ఖత్వం అవుతుంది రావణ. ఓ రావణ, మొసళ్ళతో నిండి ఉండేటటువంటి, బురద బురదగా ఉన్నటువంటి, అలలు తరంగాలతో కూడి ఉన్నటువంటి భయంకరమైనటువంటి జలప్రవాహములో ఉండే పాతాళ బిలములో పడటం అనేది ఎంత ఘోరంగా ఉంటుందో, ఆ రకంగానే మొసల్లి లాంటి ధనుస్సును పట్టుకొని బురదలాంటి భుజ బల వేగముతో అలలు తరంగాల లాంటి బాణములు వేయగలిగినటువంటి భయంకరమైనటువంటి ప్రవాహము లాంటి యుద్ధరంగములో ఉండే పాతాళ బిలము లాంటి రాముడి నోటిలో పడటము కూడా అంత భయంకరంగా ఉంటుంది రావణ, జాగ్రత్త అంటూ మారీచుడు రావణాసురుడికి రాముడి వైభవాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెబుతూ ఉన్నాడు.
మారీచుడు రావణాసురుడితో, ఓ రావణ, భయంకరమైనటువంటి పాతాళ బిలము లాంటి రాముని నోటిలో పడకు. రాజా ప్రసీద లంకేశ్వర రాక్షసేంద్ర, రాముడు చాలా గొప్పవాడు కనుక ఆ రాముడి మీద కోపాన్ని తొలగించుకొని ప్రశాంతమైనటువంటి మనస్సుతోని లంకకు వెళ్ళిపో. నీ భార్యలతో హాయిగా జీవించు రావణ. రాముడిని కూడా తన భార్యతో సుఖంగా ఉండనివ్వు అని ఆ రకంగా మారీచుడు చెప్పగానే రావణాసురుడు న్యవర్తత పురీం లంకాం, లంకకు వెళ్ళిపోయాడు. అయితే ఈ జనస్థానములో శ్రీరామచంద్రుడు రాక్షస సంహారము చేసినప్పుడు శూర్పణఖ చూసింది. శూర్పణఖ చూసి ఏకేనా రామేనా హతాన్, ఒక్కడే రాముడు 14,000 మంది రాక్షసులను, ఖర దూషణ త్రిశిరస్కుల లాంటి మహారథులను ఒక్కడే రాముడు చంపటం చూసిన తర్వాత శూర్పణఖ దృష్ట్వా, అంత భయంకరమైనటువంటి దృశ్యాన్ని చూసినటువంటి శూర్పణఖ భయంకరంగా గర్జించి రాముడిని చూసి భయపడుతూ లంకకు వెళ్ళిపోయింది. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః
ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.